డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. యూపీలో 24 ఏళ్ల మహిళ ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి తల్లిదండ్రులు వేధించడంతో పెళ్లి చేసుకున్న 4 నెలలకే సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు అనేవి బయట చాలా చూస్తూ ఉన్నాం, చాలా వింటూ ఉన్నాం. అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తులకి కానీ, ప్రేమించి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లకి కానీ రక్షణ కల్పించాలి అంటే ఎలాంటి చట్టాలు ఉన్నాయి, అలాంటి వాళ్ళని రక్షించడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి అనే విషయాలపై చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ వెంకట్ శెట్టి గారు. సార్తో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చూశారు కదా, యూపీకి చెందిన మహిళ, ఆమె వయసు 24 ఏళ్ళు మాత్రమే. ప్రేమించి పెళ్లి చేసుకున్న కేవలం 4 నెలల్లోనే అత్తింటి వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది. అసలు ఇలాంటి సందర్భంలో వాళ్ళు ఏం చేయాలంటారు? అంటే ప్రేమిస్తారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పించుకోరు, పారిపోయి చేసుకుంటారు. కానీ వాళ్ళు ఏదో ఒక రోజు అత్తమామల ఇంటికి చేరాల్సిందే. అలాంటి సందర్భంలో వాళ్ళు కానీ వేధిస్తే ఇటు ఈ అమ్మాయి తల్లిదండ్రులతోనే చెప్పుకోలేదు, సమాజంలో ఎవరితోనే చెప్పుకోలేదు, ప్రేమించిన వ్యక్తికి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితులు కనిపిస్తుంటాయి. అలాంటి సందర్భంలో అమ్మాయి ఏం చేయాలంటారు? లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అనంటే, ఎప్పుడైతే అబోవ్ 18 ఇయర్స్ దాటింది అనంటే ఎవరి ఇష్టం మా ఇష్టం. సో, మాకు 18 ఇయర్స్ దాటినాయి. మా ఇష్టం, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మేజర్‌ని అని చెప్పి మ్యారేజెస్ చేసుకుంటారు చాలామంది. సో, అది ఏంది అనంటే ఇవాళ రేపు చూసుకుంటే వాడిది ఒకవేళ గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్‌లో, సెకండ్ ఇయర్‌లో ఉండంగానే ఏజ్ క్రాస్ అయిపోయింది కదా అని చెప్పి చలో అని చెప్పి లవ్ మ్యారేజెస్ చేసుకోవడం జరుగుతుంది. సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో కొన్ని సిట్యుయేషన్స్‌లో ఏంది అంటే మ్యారేజెస్ తర్వాత కూడా ఊర్లల్లో పెద్ద మనుషుల మధ్యలో కూర్చేసుకొని దాన్ని విడిపోవడం జరిగిన కేసెస్ ఉన్నాయి. అండ్ అదే కాకుండా కొంతమంది అక్కడి నుంచి లేచిపోయి బయటికెళ్ళి పెళ్లి చేసుకునే కేసెస్ కూడా చాలా ఉన్నాయి. సో, ఇక్కడ ఏంది అనంటే ఆల్మోస్ట్ లవ్ మ్యారేజెస్ అన్నీ నేను ఫెయిల్యూర్ అయితాయని నేను చెప్పట్లేదు. So, maximum of the love marriages అయితే ఫెయిల్యూర్ అయితే కంపల్సరీ. Because ఎందుకు అనంటే వాళ్ళిద్దరి మధ్య ప్రాపర్ అండర్‌స్టాండింగ్ ఉండకపోవడం వల్ల. Because ఎందుకు అనంటే ఏదైతే క్రష్ అంటారు కదా! ఏదైతే అట్రాక్షన్ అంటారో. సో, ఆ అట్రాక్షన్ వల్ల అట్రాక్ట్ అయ్యి ఈ మ్యారేజెస్ చేసుకొని మూవ్ అవ్వడం గాని, లేదు అనంటే నిజంగా అది అట్రాక్షన్ కాకపోతే వాళ్ళు లైఫ్ లాంగ్ లీడ్ చేసేస్తారు. Because ఒక ప్రాపర్ అండర్‌స్టాండింగ్ ఉంటది. ప్రాపర్ బాండింగ్ ఉంటది కాబట్టి. సో, ఇవన్నీ ఉండవనమాట వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అది ఎందుకు ఉండదు అనుకోవచ్చు. Because ఎందుకు అనంటే వీళ్ళిద్దరు కలిసేది మహా అంటే ఒక 2 అవర్స్, 3 అవర్స్ పర్ డేకి. లేదు అనంటే చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. కాల్స్ మాట్లాడుతా ఉంటారు. సో, ఆ కాల్స్‌లో కూడా ఎవరి ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకున్నా, ఇష్టాలు తెలుసుకున్నా గాని ఫర్దర్‌గా ఈమె క్యారెక్టర్ ఏంది? వాడి క్యారెక్టర్ ఏంది? వీడు ఎప్పుడు సీరియస్ అయితాడు? ఎప్పుడు కూల్‌గా ఉంటాడు? లేకపోతే ఫ్యూచర్ గురించి ఆలోచించాలి అనే థాట్స్ ఎవరికి ఉండవు సార్.
ఓకే.
ఎప్పుడైతే ఒకవేళ లవ్ మ్యారేజెస్ చేసుకుందాము అనుకున్నా, ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్నా, ఎప్పుడైతే ఒక ఫ్యూచర్ గురించి మాట్లాడుకొని, ఒక ఫ్యూచర్ గురించి బిల్డ్ చేసుకుంటారో అట్లాంటోళ్ళు లైఫ్ లాంగ్ లీడ్ చేసేస్తారు. అంటే బిల్డ్ చేయడం అనంటే కమర్షియల్‌గా ఇయన్నీ కాదు నేననేది.
ఓకే.
Because ఎందుకనంటే ఫ్యూచర్‌లో ఇట్లా ఉందాం, ఇలా చేద్దాం అనే ప్లానింగ్ అనేది సెపరేట్ ఉంటది.
ప్రాపర్ ప్లానింగ్ ఉంటదండి.
సో, ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. ప్రాపర్ ప్లానింగ్ లేకుండా చలో మ్యారేజెస్ చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం అని చెప్పి. ఏదైతే ఈడు పెళ్లి చేసుకునేది కూడా ఏంది ఆర్య సమాజ్‌లో వాటిలో పెళ్లి చేసుకుంటాడు. ఈ మ్యారేజ్ అప్పుడు కూడా ఏందంటే ఆ పైసలు లేకపోతే వాడినో వీడినో ఫ్రెండ్స్ గాడిని అడిగి అమౌంట్ చేసి చేసుకుంటారు.
అవును.
దాని తర్వాత నువ్వు ఎట్లా లీడ్ చేసేస్తావు లైఫ్‌ని? అంతే కదా! నిన్ను నమ్ముకొని ఒక ఆడపిల్ల వస్తుంది.
అవును సార్.
వాళ్ళ అయ్యకి చాలా సంవత్సరాలు గారాబంగా పెంచి పెంచి నువ్వు చెప్పకుండా ఏదో ముచ్చట్లు చెప్పి పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెని పోషించే కెపాసిటీ మనకుండాలి. సో, అట్లాంటి సిట్యుయేషన్‌లో నువ్వు ఒక స్టెప్ ఏసి మ్యారేజ్ చేసుకోవచ్చు. పోషించే కెపాసిటీ లేక ముందలనే మ్యారేజ్ చేసుకున్న కేసెసే చాలా వరకు విడిపోయి ఉన్నాయి.
అవును.
మనం ఏదైతే ఇది మాట్లాడుకుంటే వీడు ఏదైతే ఇప్పుడు మనం ఈ ఇన్సిడెంట్ మాట్లాడుకుంటే, అమ్రీన్ ఇన్సిడెంట్ మాట్లాడుకుంటే ఆమెకి 24 ఇయర్స్.
అవును.
24 ఇయర్స్ యువతి ఏదైతే యూపీలో ఉంటదామె. అండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చేసరికల్లా ఎవడైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడో వాడొచ్చేసరికల్లా బెంగుళూరులో ఉంటాడు. ఒక వెల్డర్. ఏదైతే గర్భస్రావం పోయింది అని చెప్పి, అంటే ఏదైతే గర్భం పోయింది అని చెప్పేసి ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అత్త, వాళ్ళ మామ, వాళ్ళ ఆడపడుచు అండ్ వాళ్ళ తమ్ముడు కూడా వీళ్ళందరూ కూడా ఆమెను వేధించేసరికి ఆమెకి ఏం చేయాలి? Because ఎందుకు అనంటే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళలేదు ఆమె.
అవును. పారిపోయి పెళ్లి చేసుకుంది.
పారిపోయి పెళ్లి చేసుకుంది. పేరెంట్స్ అప్పుడే రానియ్యరు. సో, వాళ్ళు రానిచ్చినా గాని కొంచెం టైం అనేది పడతది. సో, ఇంతగనంగా నమ్మి వీడి దగ్గరికొచ్చిన తర్వాత వీళ్ళ ఇంట్లో ఏదైతే ఇంత టార్చర్ ఉంది అనంటే ఎవరైనా భరించలేరు.
అవును.
Because ఎందుకు అనంటే మాక్సిమం ఆఫ్ the girls అనేది సెన్సిటివ్‌లో ఉంటారు. సో, ఆ సెన్సిటివ్‌నెస్‌లో వాళ్ళు ఆల్రెడీ ఒక డిప్రెషన్‌లో ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
మా పేరెంట్స్ మాట్లాడట్లేదు. వాళ్ళు చూసుకోవట్లేదు నన్ను.
ఇప్పుడు ఆ అమ్మాయి చూసుకుంటే సార్, ఇప్పుడు ముందు నుయ్యి వెనక గుయ్యి కింద ఉంది.
సో ఆ! అట్లాంటి సిట్యుయేషన్ అయిపోయింది.
ఇప్పుడు ఇలాంటి
because అటు పోయి ఇక్కడ కొట్టిర్రు అని చెప్పి ఆడికి పోలేదు. సో, ఎటు పోలేదు. అక్కడే ఉండాలా, అక్కడే పడుండాలా. సో, చాలా మంది అట్లా పడున్నోళ్ళు చాలా మందున్నారు పాపం. అంటే వాళ్ళు బయటికెళ్ళి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళలేరు. అండ్ కొన్ని సిట్యుయేషన్స్‌లో వాడు పెళ్లి మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఏం చేయడు. ఏదైతే మ్యారేజ్ ముందు ఏం చేయడు, ఖాళీగా తిరిగేవాడు. మ్యారేజ్ తర్వాత కూడా ఖాళీగా తిరుగుతూ ఉంటారు కొంతమంది. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో వాళ్ళకి ఏదైతే ఇన్నర్ ఫీలింగ్స్ ఉన్నా గాని, ఏదైతే ఫ్యామిలీలో గొడవలు అయితూ ఉంటాయి గానీ, ఒక స్టెప్ అనేది ఆమె వేయలేదు. Because ఎందుకు అనంటే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మా ఆయన ఇట్లా చేస్తున్నాడు, మా హస్బెండ్ ఇట్లా చేస్తున్నాడు అన్నా గాని, నేను వద్దంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు.
yes. Exactly.
నేను లవ్ మ్యారేజ్ వద్దు అని చెప్పా. నీకు అంతకంటే మంచి సంబంధం తీసుకొచ్చి చేసేటోడిని, లగ్జరీ లైఫ్ ఇచ్చేటోడిని. బట్ అట్లా అయన్నీ వదిలేసుకొని నువ్వు వచ్చి ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు. నేనేం చేయాలి అని అంటారు.
కానీ సార్ ఇప్పుడు ఈ సిట్యుయేషన్ జరిగింది కాబట్టి బయటకొచ్చింది. ఇలా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొని అత్తింట్లో వేధింపులకు గురవుతున్న అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు. అసలు వాళ్ళని రక్షించుకోవాలంటే ఏం చేయాలంటారు? వాళ్ళ వేధింపుల నుంచి వీళ్ళు బయటపడాలంటే ఏం చేయాలి?
సీ ఒకటే సార్. ఇది మొత్తం ఎప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్‌గా ఇది ఫ్యామిలీ యాక్ట్ ప్రకారం వస్తది. సో, ఇదంతా ఫ్యామిలీ యాక్ట్ వేలోనే ఎళ్తది కాబట్టి మనం ఏదైతే అందరికీ చెప్పే సజెషన్సే చెప్తాం అనమాట దీనికి. ఇన్ కేస్ వాడు ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటాను మ్యారేజ్ చేసుకోకపోతే అది కింద కన్సిడర్ అయితది కాబట్టి వాళ్ళ మీద కేస్ ఫైల్ చేసి వాళ్ళని రిమాండ్‌లో తీసుకోవడం జరుగుతది. ఏదైతే వాళ్ళకి పేరెంట్స్ గనక వాడికి సపోర్ట్ చేస్తా అంటే వాళ్ళని కూడా ఎఫ్ఐఆర్ కాపీలో యాడ్ చేయడం జరుగుతది.
ఓకే.
సో, ఇప్పుడు ఇక్కడ కంప్లీట్‌గా మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది. అది మూవ్ ఆన్ అయితున్న లైఫ్ మూవ్ ఆన్ అయితున్న టైంలో ఏదైతే హస్బెండ్ గాని, హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గాని ఏదైతే టార్చర్ పెట్టడం జరుగుతది. సో, ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఏదైతే ఫ్యామిలీ యాక్ట్ ప్రకారమే వెళ్ళాలి. ఇప్పుడు ఇన్‌కేస్ వాళ్ళ హస్బెండ్ వీళ్ళందరూ కలిసి టార్చర్ పెడుతుంటే ఆమె డొమెస్టిక్ వయలెన్స్ ప్రకారం కూడా వెళ్ళొచ్చు. అండ్ అదే కాకుండా 498 కూడా ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇప్పుడు కొన్ని సిట్యుయేషన్స్‌లో ఆమెను లోపలనే వేసి లాక్ వేసిన కేసెస్ కూడా చాలా ఉంటాయి. సో, ఎప్పుడైతే ఆమెను లోపల లాక్ వేసేసి ఆమెను బయటికి రానీయకుండా ఒక గృహ నిర్బంధం అంటారు కదా!
Exactly.
ఒక హౌస్ అరెస్ట్ చేసిన సిట్యుయేషన్స్‌లో అవసరమైతే నియర్ బై పీఎస్‌కి కాల్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా మనకి సఖీ సెంటర్ అని, she team అని అన్నీ ఉన్నాయి. సో, ఏదైతే మన తెలంగాణ గవర్నమెంట్‌లో ఇవన్నీ ఉన్నాయి. సో, వీటన్నిటిని యూజ్ చేసుకొని అవసరమైతే మనకి పోలీస్ ప్రొటెక్షన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో, ఇవన్నీ యూజ్ చేసుకుంటే. సో, ఇక్కడ ఇక్కడ ఇది వాటికి ఏంది అంటే సార్, మనం లా అనేది చాలా పెద్దది. సో, మనం ఏ వేలో యూజ్ చేసుకోవాలంటే ఆ వేలో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రొటెక్షన్ అబ్బాయికి ఉంటది, అమ్మాయికి ఉంటది. ఇన్‌కేస్ అబ్బాయికి కావాలంటే ఆ వేలో వెళ్ళొచ్చు. ఇన్‌కేస్ Only వైఫ్‌గా ఈమెకు కావాలి అంటే ఈ వేలో వెళ్ళొచ్చు.
Yes. అవును.
సో, ఇక్కడ no problem.
Thank you sir. Thank you very much sir. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఇలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేస్తున్న అమ్మాయిలు ఎంతోమంది. తల్లిదండ్రులు కాదని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అత్తింట్లో వేధింపులకు గురవుతుంటారు. బయటికి చెప్పుకోలేక అత్తింట్లోనే మగ్గిపోతూ ఉంటారు. మిమ్మల్ని పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అనే హక్కు మాకు లేదు. అసలు చేసుకోవద్దు అని చెప్పే హక్కు మీ తల్లిదండ్రులకు కూడా లేదు. కానీ ఒకసారి ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు ఒక ప్రాపర్ ప్లానింగ్, ఆయనతో ఫ్యూచర్, తన ఫ్యూచర్ చూసుకోగలడా? మిమ్మల్ని పోషించగలడా? ఒకవేళ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే ఈ సమాజంలో సర్వైవ్ అవ్వగలరా? ఇలాంటి సిట్యుయేషన్స్ అన్నీ ఆలోచించుకొని అడుగులు వేస్తే మంచిదని మా ఉద్దేశం. అండ్ ఇలాంటి సందర్భంలో ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భంలో చావు ఒకటే సమస్య కాదు. దానికి కూడా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. మన లాలో ఎన్నో రకాల రైట్స్ అనేవి మీకు ఉన్నాయి. వాటన్నిటిని యూజ్ చేసుకుని మీరు సర్వైవ్ అవ్వచ్చు. మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. Absolutely thank you very much. నమస్తే సార్.